బాబు బాగున్నావా ఈ రోజు పండగ రోజు కదా ఇదిగో తీసుకో తీసుకోండి మెమ్మలా ఉండదా అన్నయ్యా తీసుకోలేరా

ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి ఓహన్ గార్డ్తో పనుండి పొద్దున్నే వచ్చాను పొద్దున్నొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయావు నువ్వు మారిపోలేదురా మర్చిపోయాను అత్త అయితే ఏదో ఉంటావు మర్చిపోయి ఉంటావులే మీ అత్త నాలుగు నెలలు అవుతుందా ఓకే దరా పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పోతులే అని ధీమాగా గొడవ పడుతుండేవాడిని గారిపోయాకే దాని విలువ అర్థమైందిరా ఇంక ఇప్పుడు నేను ఎవరితో గొడవ పడును ఈ ఇంటికి వెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు పోతూ పోతూ బలవంతంగా దాన్ని అంటక వెళ్ళిపోయింది అనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా మా అమ్మ దాని స్థానంలో మీ అత్తని పెట్టి వెళ్ళిపోయిందని వాళ్ళం తప్ప ప్రపంచం అంతా మందైన ఫీలింగ్ లో మనం ఉంటాము వాళ్ళు మనల్నే ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత ముసుపోయి అంటారు మా కళ్ళు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి అవసరం తెలుసుకొని ముందే అన్నీ చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకెంతో తెలియజేస్తారు చూస్తానరా టైం అయింది రైట్ నువ్వు సోలు బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కాదురా ఎందుకంటే సారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు సుధాత్ర చనిపోయిన విషయం నాకు ఎందుకు చెప్పలేదు చెప్పాలని చాలా సార్లు కాల్ చేశాను నువ్వే ఫోన్ కట్ చేసావు తర్వాత అయితే చెప్దామనుకుంటే అనవసరంగా నేను ఇబ్బంది పెట్టడం ఎందుకని వేడు మావయ్య వద్దరా అందుకని చెప్పలేదు సరే అమ్మా ఉంటాను హలో బా రే విరాట్ అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్కి వచ్చాను ఎప్పుడు వెయిటింగ్ రా వచ్చేస్తున్నా ఉండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడ నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంత బాగుందిరా నేనేమో ఇన్ఫర్సెస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందరూ ఏంట్రా మీ మా ఏం ఏయించిన జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా గా సెటిల్ అయి పెళ్లి చేస్తుంటారు ఈడు పెళ్లి చేస్తుంది సెట్ లేండి కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా అయ్యో ఫ్యాషన్ ఫోటో స్టూడియోరా అదే గుంటలకే వాటికి ఫోటోలు తెస్తుంటాడు రే గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటి బావ సెట్ అయిందిరా అనుకోకుండా వేణుమోని కలిశాను రా సుధాత చనిపోయి చాలా రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే ఎంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదులేదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే ఏజ్ అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా ఆ టైంలో చచ్చా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా

నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు గారి నేను చెప్పిన డేలో గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పాడేస్తారు బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెలిసే ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఊరుకుంది కదా ఇది అంతే రాసి కూడా ఉంటదే ఉంటదే ఉండి తీరాలి